ఈ వాతావరణం చూస్తుంటే త్రికరణ శుద్ధిగా మీరు నన్ను మన్నించారన్న తృప్తి నాకు కలుగుతోంది.
అహంకారంతో కాకుండా మనస్ఫూర్తిగా నీకు సంగీతం నేర్చుకోవాలనే ఉద్దేశం ఉందని నన్ను నమ్మించావు. చాలా సంతోషం. ఇక మొదలు పెడదాం.
నాదో చిన్న కోరిక, కాదనకూడదు.
చెప్పు.
నేను పాట రాశాను.
నువ్వు పాటలు కూడా రాస్తావా?
ఓ, నేను కాలేజీలో చాలా ప్రైజులు గెలిచాను. ఇదిగో ఈ పాటగా వరుస కట్టి పాడి వినిపించండి. ఏమిటలా చూస్తున్నారు? బాగోలేదా?
చాలా బాగుంది.
గోవా గోరింకతో ఆడిందిలే ఆడిందిలే బొమ్మలాట, నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట, ఆడుకోవాలి గువ్వలాగా పాడుకుంటాను నీ జంట గోరింకనై. గోవా గోరింకతో ఆడిందిలే బొమ్మలాట,
నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట,
ఆడుకోవాలి గువ్వలాగా పాడుకుంటాను నీ జంట గోరింకనై. గోవా గోరింకతో ఆడిందిలే బొమ్మలాట,
నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట.
జోడు కోసం గొడదూకే వయసిది తెలుసుకో అమ్మాయి గారు.
అయ్య పాపం అంత తాపం తగదులే తమరికి అబ్బాయి గారు.
ఆత్రము ఆరాటము చిందే వ్యామోహం.
ఊర్పులో నిట్టూర్పులో అంతా నీ ధ్యానం.
కోరుకున్నానని ఆట పట్టించకు,
చేరుకున్నానని నన్ను దోచేయకు.
చుట్టుకుంటాను సుడిగాలిలా. హై గువ్వ గోరింకతో ఆడిందిలే బొమ్మలాట.
హై నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట. హై హై. కొండనాగు తోడు చేరే నాగిని గుసలలో వచ్చే సంగీతం.
సందెకాడ అందగత్తే అందులు ఉందిలే ఎంతో సంతోషం.
పూలలో మకరందము ఉందే నీ కోసం.
తీర్చుకో ఆదాహము వలపే జలపాతం.
కొంచెమాగాలిలే కోర్కె తీరేందుకు,
దూరముంటానులే దగ్గరయ్యేందుకు,
దాచి పెడతాను నా సర్వము.
హై గువ్వ గోరింకతో ఆడిందిలే బొమ్మలాట.
నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట.
ఆడుకోవాలి గువ్వలాగా, పాడుకుంటాను నీ జంట గోరింకనై.